Hi everyone, welcome back to Kiran Studies. So మనం లాస్ట్ వీడియోలో టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలి, సిలబస్ ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ కావాలి, సో మన కిరణ్ స్టడీస్ యాప్ నుంచి క్లాసెస్ ఏంటిది ఏంటనేది కూడా కంప్లీట్గా చెప్పడం జరిగింది. ఎవరైతే చూడలేదో ఇదే మన యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి రీసెంట్ వీడియో టైప్ చేస్తే వస్తుందండి. ఎవరైతే చూడలేదో కంప్లీట్గా ఆ వీడియో అనేది మీకు అన్ని డౌట్స్ కూడా క్లియర్ అవుతాయి. రైట్, ఈ వీడియో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి మనం డీటెయిల్గా క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలి, సిలబస్ ఏముంటుంది, ఎలా ప్రిపేర్ కావాలి ఏంటనేది మనం కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వాలిఫికేషన్స్ గురించి చెప్దామండి, as well as post name. నేను ఇక్కడ ఇచ్చిన కూడా పోస్ట్ నేమ్, క్వాలిఫికేషన్ కూడా చెప్తాను. సో మీకు 10th లేదా SSLC plus ITI ఉండాలి, ఫిట్టర్ కానీ, వెల్డర్ కానీ, బ్లాక్ స్మిత్ కానీ, బ్రిడ్జ్ కానీ, ఇవన్నీ కూడా పోస్టులు నేమ్ అండి, క్వాలిఫికేషన్. గ్యారేజ్ వ్యాగన్ కానీ, సో క్రేన్ డ్రైవర్ కానీ, diesel mechanical, electrical and electrical, TRS, EMU, so turner కానీ, SNT కానీ, ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ 8,000 ఏమో చేంజ్ పోస్టులు ఇవే ఉన్నాయి. ఐటీఐలో మీరు ఏదైనా చేయండి, నాకు తెలిసి మెజారిటీగా డీజిల్ మెకానికల్ కానీ, డీజిల్ ఎలక్ట్రికల్ కానీ, టర్నర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఫిట్టర్ కానీ, సో మెజారిటీకి ఇవి చేస్తారు. మిగతా చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. అంటే 10th plus ITI చేస్తే ఎలిజిబుల్. అదేవిధంగా ఐటీఐ చేయకపోయినా కొంతమంది CCA ఉంటారు, కోర్స్ కంప్లీటెడ్ అప్రెంటిషిప్ అని చెప్పి, సో దానికి సంబంధించి కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు ఐటీఐ ఏది చేసినా సరే మీరు ఎలిజిబుల్ అవుతారు, అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాడు అందరికీ ఇచ్చాడు. ఇక్కడ నేను మెన్షన్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇవన్నీ కూడా పోస్టులు ఏమో. సో వీటన్నిటికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ క్వాలిఫికేషన్స్ ఇచ్చిండు. మీరు ఏ ఐటీఐ చేసినా ఉంటుందండి, అలా మీరు టెన్షన్ పడలేదు. లేదు సార్ నేను పర్టికులర్గా తెలుసుకోవాలి అనుకుంటే కనుక మీకు టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన కిరణ్ స్టడీస్ యాప్ అన్న డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే telegram channel Kiran Studies for competitive exams అని ఉంటుంది, అందులో PDF ఉంటుంది. సో సిలబస్ సంబంధించి నేను కట్ చేసి పెట్టడం జరిగింది. సో అక్కడి నుంచి అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్ టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడి నుంచి మీరు క్వాలిఫికేషన్స్ అనేది చూడండి. రైట్, ఇప్పుడు సిలబస్ విషయానికి వద్దాం. సో నేను రైల్వేకి ఎప్పుడైతే చెప్పడం జరిగిందో మొదటి నుంచి కూడా చెప్పేది ఒకటే, arithmetic, reasoning, general science, heart of the railway exams అని చెప్పి చాలామందికి చెప్పాను. కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే అవునా సార్ మరి మిగతా ఇంపార్టెన్స్ ఉండదా అని చెప్పి కూడా నెగిటివ్గా క్రిటిసైజ్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్కి ఇదే నేను చెప్పిన దానికి యాజ్ it is example ఇదే చూడండి ఒకసారి. Mathematics nothing but arithmetic pure maths వచ్చేసరికి 25 questions 25 marks. Reasoning వచ్చేసరికి 25 questions 20 marks, sorry 25 questions 25 marks. General science వచ్చేసరికి 40 questions 40 marks. చూడండి ఇక్కడ జనరల్ అవేర్నెస్ వచ్చేసరికి 10 క్వశ్చన్, జస్ట్ ఈ 10 క్వశ్చన్ కూడా ఏం తెలుసా, ఈ 10 క్వశ్చన్కి history, polity, geography, economy, current affairs, static GK, economy, geography, everything అన్నీ ఒక 10 సబ్జెక్టులు చదవాలి. ఈ 10 మార్కులకి 10 సబ్జెక్టులు చదవాలి. బట్ మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ సైన్స్ ఈ మూడింటి నుంచే 90 క్వశ్చన్లు వస్తున్నాయి.
చూసారా, నేను అదే చెప్తున్నాను అండి, ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ 4-5 జాబులు క్రాక్ చేసి రైల్వేలా ఉన్న వాళ్ళ మాటలు నమ్మాలి. మీరు అనవసరంగా దాని మీద నాలెడ్జ్ లేని వాళ్ళ మాటలు విని మీరు సార్ ఓన్లీ మూడే ఇంపార్టెంట్. మా టెక్నీషియన్ చూడు, నువ్వు చూడండి సిలబస్ చూడండి, 10 మార్కులు ఎక్కడ, 90 మార్కులు ఎక్కడ. నీ నోటిఫికేషన్ రాముందు నుంచి కూడా నేను చెప్తున్నా, 1 year back నుంచి కూడా చెప్తున్నా, మీరు రైల్వేలో ఏ జాబ్ క్రాక్ చేయాలన్నా సరే మేజర్గా arithmetic, reasoning, general science complete చేయండి ఫస్ట్. నేను జీకేని చదవద్దని ఎక్కడ చెప్పను, కాకపోతే ఎక్కువ ఇంపార్టెన్స్ ఈ మూడింటికి. ఎంతో 90 మార్కులు. ఇప్పుడు నీకు జరిగే 100 మార్కులల్లా ఆన్ అండ్ యావరేజ్ ఒక 60 నుంచి 70 మార్కులు వచ్చినా సరే ఓపెన్లో జాబ్ వస్తుంది. అంటే ఈ 3 సబ్జెక్ట్ నువ్వు చదివినా సరే జాబ్ వస్తుంది. కానీ ఎవరు వినరు, ఎందుకంటే వాళ్ళు ఏదో గ్రూప్స్కు ప్రిపేర్ అయినట్టుగా హిస్టరీ, పాలిటీలు, జాగ్రఫీలు, ఎకానమీలు, కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకేలు పట్టుకొని కూర్చుంటారు, నెలల తరబడి వేస్ట్ చేస్తారు. ఆ వేస్ట్ చేసే టైం కనుక ఈ మూడింటి కింద పెడితే ఎగ్జాంపుల్. అందుకోసమే ఎక్స్పీరియన్స్ 4-5 జాబులు క్రాక్ చేసిన మాట వినాలి, కానీ సొల్లు చెప్పుకుంటూ ఇది అది అని చెప్పే మాటలు విని మీ లైఫ్ నాశనం చేసుకోవద్దు. మీరు చూజ్ చేసుకునే పాతు కరెక్ట్ వేలో ఉండాలి, కరెక్ట్ గైడెన్స్ వాళ్ళ దగ్గర మీరు కోచింగ్ తీసుకోవడం కానీ చెప్పే మాట ఎవరైనా, నేననే కాదు ఎవరైనా సరే ప్రాపర్ గైడెన్స్ చేసుకునే వాళ్ళ దగ్గరనే గైడెన్స్ అనేది తీసుకోండి. అనవసరంగా వ్యూస్ కోసమో ఏదో విధంగా చేసుకుంటే మీ లైఫ్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో ఫైనల్ నేను చెప్తున్నాను, ఇప్పుడు ఇవనే కాదండి, నెక్స్ట్ GROUP D విషయానికి వచ్చినా సరే 80 మార్కులు వస్తాయి తెలుసా, ఒక 20 మార్కులే ఉంటుంది. నెక్స్ట్ NTPC లో కూడా 120 మార్కులు మెయిన్స్లో ఉంటే 70 మార్కులు అర్థమెటిక్ రీజనింగ్ ఉంటే ఒక 10 నుంచి 15 క్వశ్చన్లు మీకు ఇక్కడి నుంచి రావడం జరుగుద్ది అనమాట. రైట్, నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు టార్గెట్ కనుక టెక్నీషియన్ గ్రేడ్ 3 అనుకుంటే ఈ 3 సబ్జెక్టుల మీద గ్రిప్ అనేది బాగా సాధించాలండి. సో మన కిరణ్ స్టడీస్ యాప్లో 1 year కోర్సులో జాయిన్ అవ్వండి. నేను మొదటి నుంచి కూడా అదే చెప్తున్నాను. జనరల్ సైన్స్ సంబంధించి మీకు NCERT క్లాసెస్తో పాటు 2000 మాక్ టెస్ట్ సపరేట్ ఉంటుంది. 2000 ప్లస్ మాక్ టెస్ట్లు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో ఈ మాక్ టెస్ట్లు కూడా మీకు సపరేట్గా ఎక్స్క్లూజివ్గా మీకు రైల్వేకి సంబంధించిన మాక్ టెస్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ 1 year కోర్సులో జాయిన్ అయ్యి మాక్ టెస్ట్లు ఎవరైతే తీసుకుంటారో ఖచ్చితంగా ఈ 90లో మినిమం ఒక 50 నుంచి 60 మార్కులన్నా ఖచ్చితంగా వస్తాయండి, నో డౌట్ అబౌట్ it. ఓకేనా? సో ప్రిపరేషన్ అనేది అలా ఉండాలి. మనం ముందే చూసి భయపడిపోవాల్సిన పని లేదు. ఒకవేళ మీరు నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంటా పర్లేదు, టైం ఉంది, మీకు ఇప్పుడేం ఎగ్జామ్ జరగదు, సెప్టెంబర్ అక్టోబర్లో ఉంటుంది ఎగ్జామ్. ఒక 5-6 నెలలు మీ చేతిలో ఉంది, మినిమం 6 months. నేను చెప్పాను కూడా మొన్న, లాంగ్ టర్మ్ గోల్సే పెట్టుకోండి, షార్ట్ టర్మ్ గోల్స్కి అట్రాక్ట్ అయ్యి లైఫ్ను స్పాయిల్ చేసుకోవద్దు. నీ లైఫ్లో ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకో. అరే ప్రిపేర్ అయితే 10 సంవత్సరాలు చదువుతావా, ఇంకా పెళ్ళిళ్ళు వద్దా మీకు? ఒక లైఫ్ అనేది ఒక జనరేషన్ మారిపోవద్దా? పేరెంట్స్ ఎంతవరకు మనం పేరెంట్స్ మీద ఆధారపడతాం? అరే ఇది రైట్ టైం, నువ్వు చదవాలి గవర్నమెంట్ జాబ్ అనుకుంటే చదువు, లేదు సార్ నాకు ఎక్కదు, నాకు ఇంట్రెస్ట్ అంటే వదిలేసి ఏదో బిజినెస్ లేదా ఏదో ఒక ప్రైవేట్ వర్క్ చేసుకుంటే అలానే గ్రోత్ అవుతావు కదా. నేను సగం సగం చదువుతా సార్, నాకు ఓన్లీ ఇంపార్టెంట్ క్వశ్చన్లు ఇవ్వండి సార్, నాకు కాన్సెప్ట్ వద్దు సార్, నాకు ఓన్లీ పీడిఎఫ్లు ఇవ్వాలి సార్, నాకు ఓన్లీ ఇవే క్వశ్చన్స్ వస్తాయి సార్, ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉంటే ఇప్పుడున్న కాంపిటీషన్ ఫీల్డ్లో చాలా కష్టం.
ఓకేనా? అంటే నా ఇంటెన్షన్ ఏంటంటే నువ్వు నిజంగా రైల్వే జాబ్ కొట్టాలి, టెక్నీషియన్ గ్రేడ్ 3 జాబ్ సాధించాలనుకుంటే వచ్చే ముందే అన్నీ క్లియర్ చేసుకుని రా. ఎస్, ఈ 6 నెలలు నేను దీనికే పెడతా, రోజు 10 నుంచి 12 గంటలు చదువుతా, నేను టైం ఎక్కువ వేస్ట్ చేయను. నేను చెప్పిన విధంగా సోమవారం నుంచి శుక్రవారం వరకు చదువుతా, సాటర్డే సండే రివిజన్ పెట్టుకుంటా, మాక్ టెస్టులు రాస్తా. నేను యూట్యూబ్ ఓపెన్ చేసినా సరే నాకు సంబంధించిన సిలబసే పెట్టుకుంటా. ఒక సాటర్డే సండే మూవీస్ చూడడం కానీ ఏమన్నా ప్రోగ్రామ్స్ యూట్యూబ్లో ఏమైనా టైంపాస్ చేయాలని అని చేస్తా. కానీ సోమవారం నుంచి మండే టు ఫ్రైడే కనుక నేను చదువుకే అంకితం చేస్తా అనే కాన్ఫిడెంట్, కన్సిస్టెన్సీ, హార్డ్ వర్క్ ఉంటేనే ప్రజెంట్ సిచ్యువేషన్ జాబ్ వస్తుంది. నేను టైంపాస్గా చదువుతా అంటే రాదమ్మా, ఆ రోజులు పోయినాయి, వదిలిపెట్టుకోవాలి. ఓకేనా? ఈ మూడింటి మీద బాగా ఫోకస్ చేయండి. నేను అదే చెప్తాను, 90 మార్కులలో మినిమంలో మినిమం 50 మార్కులు రావా, కష్టపడితే ఈజీగా వస్తాయి. ఈ 10టికి 10 సబ్జెక్టులు చదువుతావా, 3 సబ్జెక్టులు చదువుతావా, నీ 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 చాయిస్ అది, మీకు వదిలిపెట్టేస్తున్నాను. నేనేదో చెప్తున్నా కదా అని చెప్పి విని మోటివేట్ అవ్వడం కాదు, నువ్వు రియలైజ్ కావాలి. నువ్వు రియలైజ్ అయిన రోజే చదువుతావు. టార్గెట్ నేను అదే ప్రతి వీడియోలో కూడా చెప్పేది అదే, టార్గెట్ రైల్వే జాబ్ 2024. అది ఏ జాబ్ అన్నా కానివ్వండి, ఒక ప్రాపర్ వేలో వెళ్ళాలి. ఫస్ట్ చదవాలి, రివిజన్ చేయాలి, దాని తర్వాత మాక్ టెస్టులు రాయాలి. సో మన కిరణ్ స్టడీస్ యాప్లో నీకు మాక్ టెస్టులు ఇచ్చాను, 1 year course ఇచ్చాను, కంప్లీట్ జాయిన్ అవ్వండి. ఒకవేళ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే, ఒకవేళ నాతో మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ అని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని Kiran Studies @CM4 అని ఎంటర్ చేయగానే ఈవినింగ్ డైలీ 5 నుంచి 7 గంటల వరకు మీకు అవైలబుల్గా ఉంటారు. నాకు ఫోన్ చేసి పర్సనల్ గైడెన్స్ కావాలన్నా సరే, సో what ever it's ఏది కావాలన్నా సరే పర్సనల్ గైడెన్స్. కొంతమందికి ఏంటంటే స్టూడెంట్స్ ఒక మెంటర్షిప్ అనేది ఉండాలనుకుంటారు. సో నేను వాళ్ళకి పర్సనల్గా గైడెన్స్ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. సో నాకున్న నాలెడ్జ్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకే మీకు టైం అనేది 5 నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో మీరు ఒక్కటే ఆలోచించాలండి, ఈ ఒక్క 6 నెలలు మీద అనుకొని ప్రిపేర్ అవ్వండి. సిలబస్ని మళ్ళీ చెప్తాను, ఈ మూడింటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి, దీని మీద కూడా చేయండి, కానీ లెస్ మీ ఫస్ట్ ఇవి కంప్లీట్ అయితేనే దానికి వెళ్ళండి. ఓకేనా? ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, మినిమంలో మినిమం మీకు ఈ 100 మార్కుల పేపర్ ఉంది కదా, 60 నుంచి 70 మార్కులు కనుక మీరు సాధిస్తే, ఎన్ని మార్కులు అండి? 60 నుంచి 70 మార్కులు కనుక మీకు వస్తే జాబ్ పక్కా వస్తుంది, 100% వస్తుంది job, no doubt about it. అది కూడా ఓపెన్లోనే వస్తుంది, అపార్ట్ ఫ్రమ్ కేటగిరీ. మీరు ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, ఈడబ్ల్యూఎస్ఆ, సో పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఇవన్నీ పక్కన పెట్టండి. 100 మార్కులల్లా 60 నుంచి 70 మార్కుల మధ్యలో కనుక నీకు వస్తే మంచి జాబ్ వస్తుంది, మీరు అనుకున్నట్టు లైఫ్లో సెటిల్ అయిపోతుంది. ఈ 6 నెలలు టైం వేస్ట్ చేస్తావా లేదా ఈ 6 నెలలు ప్రిపరేషన్కి వస్తావా ఆలోచించుకొని దిగండి. సో మన క్లాసెస్ అయితే ఖచ్చితంగా మీకు ప్యూర్ మ్యాథ్స్ ఎవ్రీథింగ్ ఇక్కడ మెన్షన్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మీకు అక్కడ ఇవ్వడం జరుగుతుందండి. ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా కావాలన్నా సరే మేము యాడ్ చేస్తాం, నో డౌట్. 1 year కోర్సులో జాయిన్ అయితే ఆల్రెడీ టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ కూడా ప్రిపేర్ అవుతారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 1 year కోర్సులో జాయిన్ అయితే ఫ్రీ అనమాట, వాళ్ళకి 1 రూపీ కూడా ఛార్జ్ చేయం. 1 year వరకు ఎటువంటి కొత్త అప్డేట్ వచ్చినా సరే మీకు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. లేదు సార్ నేను సపరేట్ తీసుకుంటే వాళ్ళకి సపరేట్ కోర్స్ పెట్టాను, సిగ్నల్ అంటే మనకి టెక్నీషియన్ గ్రేడ్ 1 సంబంధించి జాయిన్ అవ్వాలంటే అవ్వచ్చు. ఐటీఐ వాళ్ళకి ఏంటంటే పాపం వాళ్ళకి నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటుందండి. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు బీటెక్ డిగ్రీ చదివిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే వాళ్ళు కొంచెం స్పీడ్ తక్కువ ఉంటారు, నాలెడ్జ్లో తక్కువ ఉండరు, స్పీడ్ మాత్రమే తక్కువ ఉంటారు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? టేబుల్స్ నేర్చుకోవాలి, 20 టేబుల్స్ నేర్చుకోవాలి, స్క్వేర్స్ మినిమం 50 నేర్చుకోవాలి, మినిమం 50, 20లు 30లు పోయినాయి ఆ రోజులు. క్యూబ్స్ మినిమం 30 నేర్చుకోవాలి. ఇవి డైలీ ఉదయం లేవగానే నైట్ ఒకసారి పడుకునే ముందు ఒక 5 నిమిషాలు రాసుకోవాలి డైలీ. ప్రతి 6 నెలలు అదే పని చేయి. ఒక టైం టేబుల్ వేసుకో ప్రాపర్గా. కిరణ్ సార్ చెప్పిన రోజుకి 5 నిమిషాలు నేను రాయాలి, రాయి టేబుల్స్ అంటే రాయి, నోటికి రావాలి. ఎందుకు సార్ అంటే స్పీడ్ మ్యాథ్స్ ఇంప్రూవ్ కావాలి నీకు. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ సాల్వ్ చేస్తున్నావు, సో నీకు ట్రయాంగిల్ ఫార్ములా తెలుసు, half into base into height, కానీ ప్రొడక్ట్ రావట్లే, ఓకేనా? సో 13 ఏళ్ళు అనగా నువ్వు ఎలా పెడుతున్నావు, 91 రావాలి. అంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లా నీకు ఏ రోజైతే వస్తుందో 13 ఏళ్ళ 91 నీకు నోటికి రావాలి. ఇలా పర్ఫెక్ట్గా వస్తేనే నువ్వు సక్సెస్ అవ్వగలుగుతావు. లేదంటే టైం మేనేజ్మెంట్లో వెనకబడిపోతావు. అబ్బా నేను నాన్ మ్యాథ్స్ అరే నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయితే ఏదైతే మనం అందరూ మనుషులే, అందరూ ప్రతి ఒక్కరు అన్ని పనులు ఈక్వల్గా చేయగలుగుతాం. కానీ చేసే టైం డిఫరెన్స్, ఆ టైం డిఫరెన్స్ కనుక నువ్వు పెంచుకుంటే మీరు 10th ITI non maths background అయినా సరే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ తోటి ఈక్వల్గా వస్తారు. ఇక్కడ ఐటీఐ మ్యాండటరీ ఉంది. అయితే ఇక్కడ కాంబినేషన్ ఆఫ్ కూడా ఎలిజిబుల్ అండి, నేను చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ కాంబినేషన్ కూడా ఎలిజిబుల్ వస్తారనమాట. ఒకవేళ మీరు ఇక్కడ అక్కడ మెన్షన్ చేస్తారు, అందుకే నేను సిలబస్ చూడండి, మీరు డిప్లొమా బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటారు, కాంబినేషన్ అని కూడా మెన్షన్ చేశారు. నేను ఈ సిలబస్కి సంబంధించి స్క్రీన్ షాట్ తీసి మీకు ఏదైతుందో మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, మన కిరణ్ స్టడీస్ యాప్లో కూడా నేను పోస్ట్ చేస్తాను. సో అఫీషియల్కి సంబంధించి అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఒక 5 నిమిషాలు టైం స్పెండ్ చేసి నేను ఏం చదివాను, ఇది నేను ఎలిజిబులా కాదా ఒక 5 నిమిషాలు చెక్ చేసుకోండి. సో డిప్లొమా వాళ్ళు బీటెక్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉన్నారు కొన్నిటికి, అది మెన్షన్ చేశాడు, combination of the above streams అని కూడా చెప్పాడు కాబట్టి ఒకసారి చూడండి. అదే క్లియర్గా మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది, ఓకేనా? ఇది మన కంప్లీట్ సంబంధించి 1 ఇయర్ కోర్సులో జాయిన్ అయ్యి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో మీకు పర్సనల్ గైడెన్స్ మెంటర్షిప్ కావాలనుకుంటే డైలీ 5 to 7 PM వరకు కాల్ మీ ఫర్ యాప్ నుంచి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీరు ప్లే స్టోర్ నుంచైనా కిరణ్ స్టడీస్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, వీడియో డిస్క్రిప్షన్ నుంచైనా నేను లింక్ ఇస్తాను, అక్కడి నుంచైనా మీరు జాయిన్ అవ్వచ్చు అండి. సో ఇది కంప్లీట్గా టార్గెట్ టెక్నీషియన్ గ్రేడ్ 3 అనుకుంటే నేను చెప్పిన విధంగా ఈ 3 సబ్జెక్టులు కంప్లీట్ చేయి. నేను ఆ 1 ఇయర్ కోర్సులో కంప్లీట్గా అన్నీ ఇచ్చాను, ఓకేనా? మాక్ టెస్ట్లు ఇచ్చాను. నేను ఇచ్చిన క్లాసెస్ మాక్ టెస్ట్ విన్న తర్వాత మీకే ఒక కాన్ఫిడెంట్ వస్తుంది, ఆ గ్యారంటీ నేను ఇస్తాను, ఓకేనా? నాన్ మ్యాథ్స్ సైన్స్ మీకు ఎటువంటి నాలెడ్జ్ లేకపోయినా సరే తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం నేను ప్రతి క్లాస్లో మళ్ళీ మళ్ళీ చెప్పను. మన క్లాసెస్ అన్నీ కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, ఓకేనా? బైలింగ్వల్ ఉంటుంది. ఎక్కడైతే ఇంగ్లీష్ అవసరం అక్కడక్కడ కొన్ని పదాలు నేను ఇంగ్లీష్ కూడా యాడ్ చేస్తానండి. సో ఇది మన కంప్లీట్ సంబంధించి వెంటనే ఈ రోజు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎటువంటి అప్డేట్స్ అయినా మన కిరణ్ స్టడీస్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు అక్కడి నుంచి అయితే మెసేజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe friends. Thank you.